ములుగు జిల్లా మాజీ మావోయిస్టు కొయ్యాడ సాంబయ్య రాక కోసం ఎదురుచూస్తున్న మొద్దులగూడెం గ్రామం. పద్దెనిమిదేళ్ల వయసులో అజ్ఞాతంలోకి వెళ్లిన సాంబయ్య అలియాస్ ఆజాద్ ముప్పై ఒక్క ఏళ్లుగా అజ్ఞాతంలో ఉండి స్టేట్ కమిటీ సభ్యుడిగా, బీకేఏఎస్ఆర్ డివిజనల్ కమిటీ కార్యదర్శిగా ఎదిగిన సాంబయ్య ఈ నెల ఇరవై రెండున తెలంగాణ డీజీపీ ముందు లొంగిపోయిన ఆజాద్. భారీ ఎన్కౌంటర్లు జరుగుతుండటంతో ఎప్పుడు కొడుకు మరణవార్త వినాల్సి వస్తుందోనని భయంతో గడిపిన సాంబయ్య తండ్రి కొయ్యాడ సమ్మయ్య తన కుమారుడు వస్తున్నాడని తెలిసి వేయి కళ్లతో ఎదురుచూస్తున్న వృద్ధుడు. మొద్దులగూడెం గ్రామంలో ఆజాద్ తండ్రి ఆలనా పాలనా చూస్తున్న కోడలు రూప అలియాస్ సుజాత. అజ్ఞాతంలో ఉన్నప్పుడు సహచర మావోయిస్టు రూప అలియాస్ సుజాతను పెళ్లి చేసుకున్న ఆజాద్. పన్నెండేళ్ల క్రితం ఆరోగ్యం సహకరించక జనజీవన స్రవంతిలో కలిసిపోయిన రూప. లొంగిపోయినప్పటి నుండి మొద్దులగూడెంలో ఉంటూ తన మామ సమ్మయ్య బాగోగులు చూస్తున్న రూప. తన భర్త లొంగిపోవడంతో సంతోషం వ్యక్తం చేస్తున్న రూప అలియాస్ సుజాత. ఆజాద్ వస్తే కలిసి ఉండొచ్చని ఆశాభావం వ్యక్తం చేస్తున్న కుటుంబ సభ్యులు.
ఇదే ఉంటుంది, ఇదే ఉంటుందా?
అమ్మ నాన్న పెట్టిన పేరు రూప, ఇక పార్టీలో పెట్టిన పేరు అయితేనేమో సుజాత. అంతే. ఇంకా మా
పద్దెనిమిది సంవత్సరాలు పెళ్లి చేసిన. పెళ్లి చేసినాక ఇద్దరు మూలు మళ్ళీ తా బామ్మ అని చెప్పి పోయిర్రు. పోయి అటే చిక్కిపోయారు. అటే చిక్కిపోయి ఆ స్థలం అంతా చచ్చి వీడి పిల్లాడు అటే చిక్కిపోయాడు. ఈ అటే చిక్కిపోయి ఇప్పుడు ముప్పై సంవత్సరాలు ముప్పై ముప్పై ఐదు అవుతుంది పోయి. ఇప్పుడు లొంగిపోయాడంటే మాకు సంతోషం అనిపించింది. అందరం కలిసి ఉందామని చెప్పి ఆలోచన, నా కొడుకు ఇంటికి రావాలని చెప్పని అనుకుంటాను. పద్దెనిమిది సంవత్సరాలు పెళ్లి చేసిన. పెళ్లి చేసినాక ఇద్దరు మూలు మళ్ళీ తా బామ్మ అని చెప్పి పోయిర్రు. పోయి అటే చిక్కిపోయారు. అటే చిక్కిపోయి ఆ స్థలం అంతా చచ్చి వీడి పిల్లాడు అటే చిక్కిపోయాడు. ఈ అటే చిక్కిపోయి ఇప్పుడు ముప్పై సంవత్సరాలు ముప్పై ముప్పై ఐదు అవుతుంది పోయి. ఇప్పుడు లొంగిపోయాడంటే మాకు సంతోషం అనిపించింది. అందరం కలిసి ఉందామని చెప్పి ఆలోచన, నా కొడుకు ఇంటికి రావాలని చెప్పని అనుకుంటాను.
నాన్న పెట్టిన పేరు అయితేనేమో రూప, నా పేరు ఇక పార్టీలో అయితేనేమో సుజాత. ఎందుకంటే ఇక నేను అరెస్ట్ అయ్యి జైల్లో ఐదు సంవత్సరాలు ఉండి మళ్ళీ ఇక్కడికే ఆజాద్ వాళ్ళ ఇంటికే రావడం జరిగింది. అయితే ములుగు జిల్లా మాది, ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం, ఇక మొద్దులగూడెం మాది.
మొదలు కూడా.
కాబట్టి ఇక ఇక్కడనే ఉంటాను. అందులో భాగంగా ఇక మా ఆజాద్ కూడా మరి ఇక అక్కడ ఏం జరిగింది ఎట్లా అయింది అన్నది ఆ విషయం అయితే నాకు తెలియదు. కానీ ఆయన అయితే లొంగిపోయిండు. లొంగిపోయింది అయితే నాకైతే ఇప్పుడైతే ఇక కొంచెం ధీమా అయితే ఉంటుంది. ఇక లొంగిపోయిండు, ఇప్పుడున్న నిర్బంధంలో నా భర్త నాకు ఇంటికి వచ్చిండు అన్న సంతోషం అయితే ఉన్నది. అందరు ఎన్కౌంటర్లు అవుతారు కదా, ఇక ఏదేమైనా మంచిదే కానీ వచ్చిండు అన్న సంతోషం అయితే నాకు ఉంది. కాకపోతే పార్టీకి ఇక పార్టీ అంటే పార్టీలో ఇక అట్లాంటివి ఏం జరిగినాయి ఎట్లా అయింది అన్నది మాకైతే తెలియదు. కానీ కాకపోతే పార్టీ మాత్రం సుదీర్ఘకాలం ఎక్కడ నిర్బంధం ఉంటే అక్కడ, ఎక్కడ అణచివేత ఉంటే అక్కడ పార్టీ మాత్రం ఖచ్చితంగా పుట్టుకొస్తుంది, పార్టీ మాత్రం లేకుండా పోదు అన్న అది ఉద్దేశం అయితే నాకు ఉంది.